సార్ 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 అది గ్రామ కంఠం కింద వేశారు సార్. లాస్ట్ టైం అయినప్పుడు మేము ఎంఆర్ఓకి విఆర్ఓకి అర్జీలు పెట్టాం సార్.
తీసుకోమా. Thank you అమ్మా, thank you, thank you అమ్మా, thank you, thank you.
నా పెన్షన్ ఆగిపోయింది, నా బియ్యం కార్డు ఆగిపోయాక నీదే.
ఓకే ఓకే, ఇది కనుక్కోండి.
నీదేది సార్? ఎవరికి
నీకు పెన్షన్ ఇస్తారు కదా,
నాకు ఆగిపోయింది సార్.
ఇది రెండు తీసుకోండి. ఏ
డిఎంహెచ్ఓ పెన్షన్ వెరిఫై చేస్తాను సార్.
ఇది ఇది తీసుకోండి. ఆ చేతులు కాళ్ళు అవన్నీ చేయించడానికి జైపూర్ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అవి ప్రతిమన చెప్పండి. అది స్ట్రక్చర్ చేసి ఎక్కడా లేకుండా అందరూ చేయాలి. కనుక వెరిఫై.
మన చెట్టు కాయలు చూడండి సార్, బాగా వచ్చింది. దిగుబడి ఏం లేదు సార్, నెలకు ఒక సంవత్సరానికి ఒక గెల వచ్చింది సార్ మనకి. అవి ఆరు ఉన్నాయి సార్, ఆ దొడ్లో అన్ని అరటి చెట్లు వేసాం సార్.
మన ఆడి జనరల్ వేసేసుకున్నారు అన్న, నేను అక్కడ పాయింట్లోకి వెళ్ళిపోతాను. ముగ్గురు ఉన్నా అక్కడ
ఐదు ఐదు లీటర్లు వస్తుంది సార్, పొద్దున్న మూడు లీటర్లు, సాయంత్రం రెండు లీటర్లు.
అన్నా. ఆడి మనం జనరల్ వేసేసుకున్నాం, నేను ముగ్గురు ఉన్నాం అక్కడ, పాయింట్లోకి వెళ్ళిపోతా,
ఆర్గానిక్
నైన్ పాయింట్లోకి వెళ్ళిపోతా.
నాన్నగారు సార్, నాన్నగారు పక్షవాతం వచ్చి ఆరు సంవత్సరాల నుంచి మంచాల్లో ఉండిపోయారు సార్.
నమస్కారం.
ఇది paralysis ఫిఫ్టీ ఎయిట్ Percent ఉంది సార్.
రీసెంట్గా brain stroke వచ్చింది sir.
లాస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాం కానీ మనకి రాలేదు సార్. ఫస్ట్ టైం మొన్న మనకి ఫస్ట్ స్లాట్ రిలీజ్ చేసినప్పుడు నేను ట్రై చేసి చేయించాను సార్. కానీ టెంపరీ ఫిజికల్ హ్యాండ్ టెంపరీ అని చెప్పేసి మనకి ఇంకా ఏం రాలేదు సార్.
బ్రెయిన్ స్ట్రోక్ వల్ల డిజబిలిటీ టెంపరీ డిజబిలిటీ కాబట్టి ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ ఉంది sir.
కొంచెం
But it is won't eligible for the fifteen thousand sir. It is temporary కాబట్టి
సిక్స్ ఇయర్స్ నుంచి సేమ్ ఇదే position sir.
ఇప్పుడు ఎంత వస్తుంది
ఫోర్ థౌసండ్ వస్తుంది sir
Four thousand old age
Four thousand regular pension వస్తుంది సార్.
old age pension sir.
దీన్ని? సిక్స్ థౌజండ్ ఇవ్వలేరా physical అండి?
Sir six thousand సదరంలో it is fifty eight percent sir. That is also recent brain stroke వల్ల టెంపరీ డిజబిలిటీ సార్. పర్మనెంట్ డిజబిలిటీలో fifty eight more than fifty percent will be more than eighty percent will be entitled sir.
Sir మళ్ళీ ఒకసారి చెక్ చేపిస్తాం sir.
ఒకసారి
We'll again check it with
Yes sir.
చూడండి సార్, ఏదైనా possible.
doctor ఒకసారి.
ఇడు అంతే, ఆరు వేలు ఇవ్వండి.
Okay sir.
Exemption నా direction record.
Yes, coordinate.
Okay okay అమ్మా, thank you అమ్మా, thank okay అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా.
Thank you sir, thank you, thank you sir, thanks for coming.
నీ పేరేంటి? Thank you అమ్మా, thank you అమ్మా, నమస్కారం.
Thank you sir, thank you.
We'll get into the car, sir. We'll go to the park and pond, sir. తమతో ఒక ఫోర్ మెంబర్స్తో ఇంటరాక్షన్ సార్.
ఎక్కడ?